Welcome to Ramoj TV.
Muthavalli Shakeel షఫీపై చేసిన ఆరోపణలను కూటమి మైనార్టీ నాయకులు అంగడి ఇసాక్, జేఎం బాషా ఖండించారు. రిటైర్డ్ ఏఎస్పీ రజాక్ ఆరోపణలు ఎవరు స్క్రిప్ట్ ఇస్తే చదివినట్టు ఉన్నాయని ఎద్దేవా చేశారు. ముదవల్లి షకీల్ షఫీ నిస్వార్థంగా సేవ చేస్తున్నారని స్పష్టం చేశారు. అవినీతి జరిగి ఉంటే విచారణకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అవాస్తవాలను మాట్లాడటం రిటైర్డ్ ఏఎస్పీ రజాక్కు తగదని హెచ్చరించారు.
సోదరులందరికీ నమస్కారం. నిన్నటి రోజున పెద్దలు రిటైర్డ్ ఏఎస్పీ రజాక్ గారు ప్రెస్ మీట్ పెట్టి ముత్తవల్లి గురించి, అలాగే జామియా మసీదుకు సంబంధించినటువంటి వక్ఫాస్తుల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆయన ఏం మాట్లాడుతున్నాను, ఎవరి గురించి మాట్లాడుతున్నాను, అసలు దేని గురించి నేను ప్రెస్ మీట్ పెట్టినానో కూడా ఆయనకు అర్థం కాలే. పక్కన ఒకరిని కూర్చోపెట్టుకొని అయ్యా ఎవరు ఆయన పేరేమి అని చెప్పి అడుగుతున్నారు. ఆయన ముతవల్లి గారు 1984లో ఎవరి గురించి అతను ఏం పేరు అని అడుగుతున్నారంటే, మీరు ఎవరో స్క్రిప్ట్ ఇస్తే దాని గురించి మాట్లాడుతున్నారే, పెద్దవారు మీరు, మీకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. మీరు ఒకటే చెప్పారు, ఏం చెప్పారు? 40 ఏండ్ల నుంచి ముత్తవల్లిగా మీరు కొనసాగుతున్నారు అని చెప్పి చెబుతున్నారు. అంటే 40 సంవత్సరాల నుంచి ఆయన ముత్తవల్లిగా, వాళ్ళ తండ్రి గారు ముత్తవల్లిగా కొనసాగుతున్నారంటే ఎంత నీతిగా నిజాయితీగా వక్వాస్తులను పరిరక్షించుకుంటూ మొత్తం మసీదులకైతేనేమి ప్రతి ఒక్కటి వాళ్ళు దాన్ని సమర్థవంతంగా చేస్తా అన్నారు కాబట్టే వాళ్ళు 40 సంవత్సరాల నుంచి ముత్తవల్లిగా కొనసాగుతున్నారు. మరి దీన్ని మీరు ఏమాత్రం మీరు పెద్దవారు, మేము చెప్పకూడదు, మీరు వయసు ఎక్కువయ్యి మీరు ఏదంటే అది మాట్లాడేశారు నిన్న. మీరు మాట్లాడేటప్పుడు ఒకటి అర్థం చేసుకోండి. మీరు వక్ఫ్ ఆస్తుల గురించి, వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ గురించి చెప్తున్నారే, ఏదైతే గుత్తి రోడ్లో మసీదు ఉంది, అక్కడ ఆ మసీదు గుత్తి రోడ్లో మసీదు పక్కన ఉన్నటువంటి వక్ఫాస్తులు అన్యాక్రాంతమైనాయి. మరి దాని గురించి మీరు గలమిప్పారా? వారికి వత్తాసు పలికారు. మీరు ముందు వాటిని ఖాళీ చేయించండి. పెద్ద ఆయన మీకు చెప్తున్నాం, అది ఖాళీ చేయించండి. మీ మీద ఎన్నో వార్తలు ఈ మన క్లబ్ పీస్ క్లబ్లో అయితేనేమి, అనంతపూర్ క్లబ్లో అయితేనేమి మీ గురించి ఎన్నో ఉన్నాయి. మరి అవన్నీ మేము మాట్లాడాలంటే మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే గౌరవప్రదమైన వృత్తిలో నుండి మీరు రిటైర్డ్ అయ్యారు. దానికి ఎవరైనా సరే మిమ్మల్ని చూస్తేనే చేతులెత్తి నమస్కరించాలి. అది పోయి మీరు ఎవరో తప్పుడు పక్కన చెప్పినటువంటి వారి మాటలు విని ఇలా తప్పుడు అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సబబు? మీరు చెప్పిందల్లా మొత్తం అబద్ధం అని చెప్పి అందరికీ తెలుసు. ఏం మాట్లాడారు మీరు?
మీరు వక్ఫ్ ఆస్తుల గురించి మాట్లాడతారు, జామియా మసీదు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? ముత్తవల్లికి మీకు ఏదైనా సరే రుజువులు ఆధారాలు ఉంటే హైకోర్టుకు వెళ్ళండి, ట్రిబ్యునల్ కోర్టు ద్వారా మీరు అక్కడ వేయండి, అక్కడ తెలుస్తుంది కదా. అంతేగాని ఊరికే నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఇలా ఒక మనిషి మీద నిందలు వేయడం ఎంతవరకు సబబు? మీ గురించి చెప్తున్నారు, ఇప్పుడు లేని అన్ని బయట చెప్తున్నారే, దానికి మేము అటువంటివన్నీ మాట్లాడదలుచుకోలేదు. సభ్యత సంస్కారం మాకుంది కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా సరే ఆచితూచి మాట్లాడండి. మసీదుల గురించి ఆయన ముత్తవల్లిగా కొనసాగుతూనే ఉన్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు. నమాజులు చదివే వాళ్ళు అన్నారు మీరు, చూడండి, నిత్యం 5 పూట్ల నమాజ్ చదివే వాళ్ళు, మద్రసాకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ ఎప్పుడు దాదాపు 12 గంటలు వాళ్ళ ఇంట్లో మొత్తం అందరూ వచ్చి కలిసిపోతూ ఉంటారు. అందరూ నమాజ్ చదివే వాళ్ళే. వాళ్ళు సైతం తల్లిదండ్రులు మొత్తం వాళ్ళ తల్లిగారు తండ్రి గారు 5 పూట్ల నమాజ్ చదువుతూ వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరిని వచ్చిన వాళ్ళని గౌరవ మర్యాదలతో పలకరిస్తూ ఇలా చేస్తూ ఉంటే వారిని పట్టుకొని మీరు మాట్లాడుతున్నారే. పెద్దలు రజాక్ గారు, అర్థం చేసుకోండి. ముందు ఏం మాట్లాడుతున్నాం, అసలు దేనిపైన మాట్లాడుతున్నాం అని చెప్పి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఏదైతే గతంలో మీరు ఇదే ముత్తవల్లి షకీల్ షఫీ అన్న గారి గురించి కొన్ని అసత్య ఆరోపణలు చేస్తూ కోర్టులో కూడా దాన్ని ఇది ఫైల్ చేయడం జరిగింది, మీరు కేసు వేశారు. మరి వెంటనే వచ్చి లేదు నేను అవన్నీ తప్పని తెలిసింది, ఆయన నీతివంతుడు, ఎక్కడా ఎటువంటి ఇవి జరగలేదు, తప్పులు జరగలేదు అని చెప్పి నేను అవుట్ ఆఫ్ కోర్టు రద్దు చేసుకుంటున్నాను అని చెప్పి మీరు ఇచ్చినటువంటి చూడండి ఇది కాపీ. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ఆ రోజే మీరు చెప్పారు వీళ్ళు సత్య ఈయన నీతిమంతుడు నిజాయితీవంతుడు అని. మళ్ళీ మీరు తెరపై ఇదంతా రాద్ధాంతం చేయడం చాలా విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటాం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈరోజు పెద్దలు రజాక్ గారు, ఎందుకు పెద్దలు అంటానంటే వాళ్ళ వృత్తిపరంగా అతను రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ కాబట్టి పెద్దలు అంటున్నాము. మాకు పోలీస్ డిపార్ట్మెంట్ పైన అపారమైన గౌరవం ఉంది, అలాగే రజాక్ గారి పైన కూడా గౌరవం ఉంది. కానీ ఈ రోజుతో పోలీస్ డిపార్ట్మెంట్ పైన గౌరవం ఉంది, కానీ రజాక్ గారి పైన గౌరవం పోయింది. ఎందుకు పోయింది అని అంటున్నామంటే అనవసరమైన ఆరోపణలు పెద్దలు హాజీ షకీల్ షఫీ గారు కానీ షఫీల గారి పైన కానీ వీళ్ళు చేసిన ఆరోపణలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి, అవాస్తవమైన ఆరోపణలు. ఏమప్ప ఆరోపణలు అంటే ఎవరో మిడిమిడి జ్ఞానంతో ఇచ్చిన మీరు స్క్రిప్ట్ తీసుకొని చదువుకుంటూ మీరు మాట్లాడుతున్నారు. 100-150 ఇస్తే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వస్తుంది సబ్జెక్ట్, ఏదో తీసుకొని మాట్లాడతాం. ఇది మీది మీకు వస్తున్న ఆనవాయితీగా రజా గారు మీరు ఇదే దీనిపైన కాదు, పీస్ క్లబ్ పైన కానీ అనంతపూర్ క్లబ్ పైన కానీ మీరు చేసిన ఆరోపణలు అవాస్తవమని అన్నీ తేలిపోయినాయి. అందరితోనూ మీరు చీదరించుకున్నారు. కానీ ఇప్పుడు కూడా మళ్ళా వక్ఫ్ బోర్డు పైన, షకీల్ షఫీ గారి పైన, హాజీ షఫీవుల్లా గారి పైన, మీకు షఫీవుల్లా గారి పేరే తెలియదు, పక్కన వాళ్ళతో ఏం పేరు ఏం పేరు అని అడిగి చెప్తున్నారు. సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడండి. వాళ్ళ పిల్లోళ్ళు ఏందో స్క్రిప్ట్ ఇస్తే మీరు దాన్ని చదువుకుంటూ మాట్లాడటము మీ విజ్ఞత వదిలేస్తాను, ఇది పద్ధతి కాదు. ఇంకో విషయం ఏమంటే వక్ఫ్ బోర్డులు ఆస్తులు పరీక్షిస్తా ఉండేది షకీల్ షఫీ గారు, షఫీవుల్లా గారు. మీరేమైనా ఆరోపణలు ఉంటే, రుజువులు ఉంటే చూపిండి, లేదా హైకోర్టుకు పోండి, లేదా ట్రిబ్యునల్ని ఆశ్రయించండి. అంతేగాని అవాస్తవమైన ఆరోపణలు చేస్తే ఇది మంచి పద్ధతి కాదు. ఇదే మీరు నిందలు వేస్తున్న షకీల్ షఫీ గారి పైన కానీ షఫీవుల్లా గారి పైన కానీ ఇదే క్రిస్టియన్ స్కూల్లో మీ పిల్లలు చదివినారు, మీరు ఎంత మాత్రం ఫీజులు కట్టినారు అనేది మీ విజ్ఞతకే వదిలేస్తాను. పోతే ఈ పొద్దుడు కూడా మీ దగ్గర ఏ రుజువులు లేవు. మీకు వీలైతే మంచి చేయడానికి సపోర్ట్ ఇండి. మీరు రాజకీయ పరంగానే మీరు ఏ పార్టీలో ఉన్నారని కానీ స్పష్టత లేదు. ఏం చెప్తారు? జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి దగ్గర పోయి మీరు కంప్లైంట్ చేస్తారు, చేయండి చేయండి. అవి ఆరోపణలు రుజువైతే ఓకే. మీరు నిరాధారమైన ఆరోపణలు వేస్తే మీ పైన పరువు నష్టం రావాల్సి వస్తుంది 100%. పద్ధతిగా మాట్లాడండి. మీ ప్రశ్నల్లో పద్ధతి ఉంటే మా సమాధానంలో సంస్కారం ఉంటుంది. అంతేగాని అనవసరమైన నిందలు వేస్తూ పెద్ద మనుషుల్ని అగౌరవపరచడము, పిల్లమూకల్ని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివి మాట్లాడటం పద్ధతి కాదు. మీరు additional SP, retired additional SP ఎన్ని చూసి ఉంటారు? చాలా ఆచితూచి మాట్లాడండి. పెద్దోళ్ళు ఏం మాట్లాడారు? మీరు యాక్చువల్గా 2021లో షకీల్ షఫీ గారి పైన కేసు వేసినారు, మళ్ళా పోయి విత్తుటా అయినారు. ఎందుకైనారు విత్తుటా మీరు? షకీల్ షఫీ గారు నిజాయితీ పరులు, నేనైతే కేసు విత్తుటా చేసుకుంటున్నాను. ఏం లబ్ధి పొందినారు? ఏం లబ్ధి పొందినారు? ఎందుకు విత్తుటా అయినారు? ఈ పేపర్ చూపించాం కానీ ఇంతకుముందు ఇది మీరు వేసిందే 2021లో, మళ్ళీ విత్తుటా అయినారు. ఏం లబ్ధి పొంది విత్తుటా అయినారు? ఈరోజు షకీల్ షఫీ గారు ఎందుకు చెడ్డ అయినారు మీకు? ఇది తెలుసుకొని మీరు మాట్లాడి వాళ్ళ వీళ్ళ మాటలు మాట్లాడితే అది పద్ధతి కాదు అని మేము చాలా గౌరవంగా, మీరు అడిషనల్ ఎస్పీ కాబట్టి మీరు గౌరవంగా మీకు వినియోగించుకుంటున్నాం. రజాక్ గారు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి పెద్దోళ్ళ విషయంలో మీరు ఏం లబ్ధి పొందినారు మీకే తెలుసు, ఎందుకు కేసు విత్డ్రా చేసుకున్నారు మీకే తెలుసు. అది ఎవరు? మీరు బామార్జాన్ని పిలుచుకుంటే గుజిరి వెంకటేష్ని గారిని ఎంట పెట్టుకొని పోయి షకీల్ షఫీ దగ్గర సార్ దగ్గర పోయి మాట్లాడి మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నాము అని చెప్పినారు. ఆ రోజు మీరు ఏం లబ్ధి పొందినారో మీ మనస్సాక్షి వదిలేస్తున్నాం.
ఇప్పుడు ఏం చెడ్డ చేసినారు షకీల్ షఫీ గారు అనేది మళ్ళీ మీరు ఎందుకు తెరపైన వచ్చినారు? ఏమి లేదు, 100 150 కట్టేది మన చట్టం ఇది. రైట్, చట్టం తీసుకొని వచ్చా, ఆర్టీఏ తీసుకొని వచ్చేది, మాట్లాడేది, బ్లాక్మెయిల్ చేసేది, ఇదేనా మీ సంస్కృతి? ఇప్పటికైనా రిటైర్మెంట్ అయిపోయి 8 ఏళ్ళు అవుతుంది, హ్యాపీగా సుఖ సంతోషాలతో మీ పెళ్ళాం పిల్లలతో మీ మనవల మనవరాలతో శేష జీవితం గడపండి. ఇవన్నీ ప్రతి చోట పీస్ క్లబ్లో కానీ అనంతపూర్ క్లబ్లో కానీ ఈరోజు మీ పేరు చెప్పండి, మా మీడియా మిత్రులందరూ పోయి కనుక్కోండి ఎక్కడైనా కానీ ఈ వ్యక్తి ఎలాంటి వారు అని. ఈరోజు మీకు మాట్లాడాల్సి వస్తా అంటే మాకే జాలేస్తాంది మీ గురించి మాట్లాడుతుంటే. ఇంత పెద్ద ఆఫీసరు మీకు ఏం సార్ ఇవన్నీ పద్ధతే? ఆచితూచి మాట్లాడి పెద్దోళ్ళతో ఏం మాట్లాడతామని పిల్లల్ని వెంట పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చేసి మాట్లాడద్దండి దయచేసి.